అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వచ్చినటువంటి వాక్కు, అంటే దేవుని నుంచి వచ్చిన వాక్కే మన చేతిలో ఈరోజు ఉన్నటువంటి దైవ గ్రంథం. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని స్వరాన్ని వినాలి అనుకుంటే, దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని నువ్వు తెలుసుకోవాలనుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? ఆ ఇదిగో ఈ దేవుని గ్రంథం దగ్గరికి రావాలంతే. దేవుని వాక్యాన్ని నీ హృదయం అంతటితో, నీ పూర్ణ మనస్సుతో, నువ్వు హృదయపూర్వకంగా దా ఆయన మాటను వినాలని నువ్వు వచ్చి కూర్చుంటే ఆయన స్వరం నీకు వినిపిస్తుంది. ఆయన నీకేం చెప్పాలనుకున్నాడో నీకు అర్థమవుతుంది. ఆయన సందేశం నీకు అర్థమవుతుంది. అర్థమైనటువంటి సందేశానికి, ఆయన మాటకి నువ్వు విధేయత చూపినప్పుడు నువ్వు విధేయత చూపినప్పుడు ఆయన నీతో మళ్ళీ మాట్లాడతాడు. నువ్వు విధేయత చూపినప్పుడు మళ్ళీ మాట్లాడతాడు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? నిన్ను ఆయన మాట్లాడుతూ నిన్ను గైడ్ చేస్తూ నువ్వు ఏం చెయ్యాలి, ఎటు వెళ్ళాలి, ఏం చేయకూడదు, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఇటువంటి అన్ని విషయాలు నీ జీవితంలో, నీ జీవితం పట్ల ఉన్నటువంటి ఆయన ఉద్దేశము, నీ జీవితం పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక, నువ్వు ఎందుకోసము ఇక్కడ ఉన్నావు, ప్రతి అంశాన్ని దేవుడు ఏం చేస్తాడంటే నీతో మాట్లాడతాడు. నీతో మాట్లాడడానికే ఈ యొక్క దైవ గ్రంథాన్ని రాశాడు, పంపించాడు. అందుకని ఒక భక్తుడు ఏమన్నాడంటే, బైబిల్ ఇదేంటి అంటే దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి తాను ప్రేమించినటువంటి సంఘం కోసం దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రేమ లేఖ అన్నాడు ఒక దైవజనుడు. కాబట్టి మనం దేవుడు మాట్లాడతాడు. ఈ దైవ గ్రంథాన్ని ఏం చేయాలని చెప్పండి? ప్రేమపూర్వకంగా మనం చదవాలి. అందుకని ఈ రోజున చాలామంది మనం చూస్తే ఎలాగా ఏం చేస్తూ ఉన్నారు అంటే ప్రవచనాలని చెప్పుకుంటూ ఇదే యెహోవా వాక్కు అని మనుషులు చెప్తూ ఉన్నారు. మనుషుల మాటను మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా ప్రత్యేకమైన విషయం ఏదన్నా ఒక వ్యక్తికి తెలియజేయాలని అనుకున్నప్పుడు అది ప్రత్యేకమైన రీతిలో ఎప్పుడన్నా లక్షలో ఒక వంతు, అంటే లక్షలో ఒక వంతు అంటే వెయ్యిలో ఒక వంతు అంటే వెయ్యి సార్లు ఇలాంటి సందర్భాలు జరుగుతూ ఉంటే అందులో ఒక వంతు, ఒక శాతం ఏమన్నా జరిగితే దేవుడు ఏమన్నా చెప్పాలనుకుంటే ప్రత్యేకమైన రీతిలో చెప్పొచ్చు. ఒక అడవి ప్రాంతంలోకి వెళ్ళామనుకోండి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి చదువు రాదు.